అందరికీ నమస్కారం శ్రీలత డివిజనల్ ఫ్యాక్స్ ఛానల్కి స్వాగతం ఈరోజు లక్ష్మీదేవి యొక్క మహిమను అలానే లక్ష్మీదేవి యొక్క లీలలను లక్ష్మీదేవిని నమ్ముకొని ప్రతి శుక్రవారం పూజ చేసిన వారికి అమ్మవారి కరుణ కటాక్షాలు ఎలా తెలుపుతుందో తెలుసుకుందాం లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఈ కథను తప్పకుండా వినాలి పూర్వం చంపకాదేశంలో శోభానగరం అనే ఒక పెద్ద పట్టణం ఉండేది అందులో ఒక వృద్ధ స్త్రీ నివసిస్తూ ఉండేది ఆమెకు ఏడుగురు కొడుకులు ఉన్నారు ఆ ఏడుగురిలో ఆరుగురు ఏమో పనులు చేస్తూ ఉద్యోగాల్లో కుదురుకొని చక్కగా ధనార్జన చేసుకుంటున్నారు ఏడవ వాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరితనం పోయి సంపాదన లేకుండా తిరగసాగాడు అతను ఎవరు ఎవరిని గౌరవించేవారు కాదు పని చేయకపోయేసరికి అందరూ కూడా అతన్ని లెక్క చేసేవారు కాదు చివరికి కన్న తల్లి కూడా హీనంగా చూసేది సంపాదించే కొడుకులకు రుచికరమైన వంటలు వండి పెడుతూ ఉండేది వారు తినగా మిగిలిపోయిన ఇంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది ఈ విధంగా శ్రీకరుడు ఇంగిలి సర్ది కూడా ఆహారంగా తిని బతికేవాడు అన్నదమ్ములు ఏడుగురికి పెళ్ళిళ్ళు అయిపోయాయి పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా గడుపుతున్నారు సంపాదన లేని వారు సోమరిపోతులై శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ దానినే తన భార్య కూడా పెట్టేవాడు ఆ ముసలి తల్లి చూపిస్తున్న పక్షపాత బుద్ధికి శ్రీకరుడి భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది పదకొండవ రోజు శ్రీకరుడు తన తల్లికి తన ఉన్న ప్రేమ గురించి ఆమె తనకు అన్నం పెట్టే విధానం గురించి గొప్పలు చెప్పుకోవడం మొదలుపెట్టాడు భార్య అయిన కళ్యాణి అదంతా విని ఉండబట్టలేక ఓ స్వామి మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో మీకు తెలియదు ఇలా మాట్లాడుతున్నారు చాటుగా కనిపెట్టి చూడండి అప్పుడే మీకు నిజం తెలుస్తుంది అని చెబుతుంది అందుకు సరే నేను అలానే చాటుగా ఉండి చూస్తాను నువ్వు చెప్పిన మాటల్లో నిజం ఎంతుందో తెలుసుకుంటాను అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఒక కంట కనిపెట్టడం మొదలు పెడతాడు ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ తల్లి వారందరికీ మధురమైన మిఠాయిలు వగేర పిండి పదార్థాలు చేసి పెట్టింది అప్పుడు శ్రీకరుడు ఇంట్లోనే ఉండి కూడా పిలవలేదు శ్రీకరుడు ఇదంతా చాటుగా గమనిస్తూ ఉన్నాడు పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం పన్నెండు మంది భోజనాలు చేసి వెళ్ళిపోయాక తర్వాత వాళ్ళ విస్తర్లు పారేసిన పదార్థాలు ఏరి వేరేక విస్తరణలో పెట్టింది ఆ తర్వాత ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడు దగ్గరికి వెళ్ళి నాయన అన్నలు వదినలు భోజనం చేసి వెళ్ళారు నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు వచ్చి భోజనానికి రండి అని పిలిచింది శ్రీకరుడు విస్తరి దగ్గరికి వెళ్ళి అందులోని పదార్థాలు అన్ని తన అన్న వదినలు తిని వదిలేసిన ఇంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు అందుకు అతను ఎంతగానో బాధపడతాడు తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆ రోజు రాత్రి శ్రీ శ్రీకరుడు తన భార్య దగ్గర ఎంతగానో బాధపడతాడు తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు కళ్యాణి అతన్ని ఓదారుస్తుంది ప్రాణేశ్వర ధనం మూలం ఇద జగత్ అంటారు డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు అన్నింటికి మూలం ధనం ఇదే మీరు సంపాదన పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది భార్య మాటలు విన్న శ్రీకరుడు శ్రీకరుడికి భార్య మాటలు ఎంతగానో నచ్చుతాయి తక్షణమే ధనార్జన నిమిత్తం కృషి చేయాలి అని అనుకుంటాడు మరుసటి రోజు ఉదయం తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా నేను డబ్బులు సంపాదించుకోవడం కోసం పరాయి దేశం వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని చెప్తాడు చాలా మంచిది నాయన వెంటనే వెళ్ళు అని అంటుంది తల్లి భార్య దగ్గరకు వస్తాడు అప్పుడు ఆమె పేడ తీయడానికి పెరట్లో ఉంది నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉన్న ఉంగరాన్ని ఆమె చేతికి ఇచ్చి నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి మరి నీ గుర్తుగా ఏమైనా ఇస్తావా అని అడిగాడు అందుకు కళ్యాణి ఓ ప్రాణనాథ నీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు అయినా ప్రేమగా అడిగారు కాబట్టి కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతున్న చేతిని అతని వస్త్రంపై గుర్తుగా ఒక గీత గీసింది అతడు అది పీడగా కాకుండా ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు సంతోషంగా పరదేశానికి ప్రయాణమయ్యి తర్వాత అక్కడ ఒక వ్యాపారిని కలిసి తనకు ఏదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధాయపడ్డాడు అప్పుడు ఆ వ్యాపారి మనసు కలిగి జాగ్రత్తగా ఉండవలని సుమా అని హెచ్చరించి శ్రీకరుడికి తన వద్ద ఉద్యోగాన్ని ఇచ్చాడు శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతో నమ్మకంగా పనిచేయడం మొదలుపెట్టాడు అతని పనితానానికి విశ్వాస పాత్రతకు మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరుడికి తన వ్యాపారంలో కొంచెం వాటాగా కూడా ఇచ్చాడు శ్రీకరుడు ఇంకా కష్టపడి పనిచేసిచే వ్యాపారాన్ని వృద్ధి చేశాడు అలా పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి ఆ వ్యాపారి ముసలివాడు అయ్యాడు అలా తన వాటాను మొత్తం తీసుకొని మిగిలిన వ్యాపారాన్ని మొత్తం శ్రీకరుడుకు అప్పగించి అతను విశ్రాంతి తీసుకుంటాడు శ్రీకరుడు సొంతగా వ్యాపారాన్ని మొదలుపెట్టాడు కాలాన్ని గడుపుతున్నాడు అక్కడ అత్తవారింట్లో ఉన్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోతున్నాయి అత్తగారు ఆమెను అనేక విధాలుగా కష్టపెడుతూ ఉంది ఇంటి పనంతా చేయించుకొని కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టడం లేదు దాంతో కళ్యాణి అడవులకు వెళ్ళి కట్టెలు ఏరుకొని అవి అమ్ముకొని వచ్చిన ధనంతో జీవనాధారం గడుపుతూ బతుకుతుంది ధనార్జనకు వెళ్ళిన భర్త ఎప్పుడు వస్తాడా తన కష్టాలు ఎప్పుడు తీరిపోతాయా అని ఆమె ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటుంది ఇదిలా ఉండగా ఒకరోజు కళ్యాణి కట్టెలు కట్టుకొని తలపై పెట్టుకొని వస్తుండగా మధ్యలో ఆమెకు దాహం వేసింది దగ్గర గ్రామం వచ్చే వరకు ఓపికతో నడిచింది ఆ గ్రామంలోకి రాగానే ఒక ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోయింది ఆ సమయంలో ఆ ఇంట్లోని వారంతా లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నారు ఆ వ్రతాన్ని చూస్తూ ఆమె దాహం మటుమాయం అయిపోయింది ఆ పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివర్లో కథను విని ప్రసాదం తీసుకుంది తనకు కూడా ఆ వ్రతం చేయాలి అనే కోరిక కలిగింది ఆ వ్రత విధానమంతా వారిని అడిగి తెలుసుకుంది అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు కళ్యాణ్ణి చూసి ఓ సౌభాగ్యవతి ఇది లక్ష్మీదేవి వ్రతం దీనిని ప్రతి శుక్రవారం భక్తి శ్రద్ధలతో చెయ్యాలి నలభై శుక్రవారాలు ప్రయత్నం చేసి నలభై ఒకటవ శుక్రవారం రోజు ఉద్యాపన చేసినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలు అన్నీ తీరి నిత్య సంతోషంగా జీవించగలుగుతావు ఈ వ్రతం చేసేవారు శుక్రవారం రోజు పులుపు పదార్థాన్ని మాత్రం తినకూడదు అంటూ నియమాలను ఉద్యాపన విధానాన్ని తెలిపింది కళ్యాణి ఆ విషయాలన్నింటినీ పూర్తిగా అర్థం చేసుకొని మనసుతోనే అమ్మవారిని నమస్ నమస్కరించుకొని కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరింది మార్గమధ్యంలో ఒక భాగ్యవంతులైన స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమెకు కొంత ధనాన్ని అందించింది అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషించి అదే రోజు లక్ష్మీదేవి వ్రత పూజ జరుపుకోవాలని నిర్ణయించుకుంది ఆ ధనంతో అమ్మవారికి కావలసిన పూజ ద్రవ్యాలను తీసుకొని బయలుదేరింది మార్గమధ్యంలో ఆమెకు ఒక దేవాలయం కనిపించింది అక్కడున్న వారిని ఆ దేవాలయం ఏ దైవానిది అని అడగగా కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీదేవి ఆలయం అని చెప్పారు వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చిన పదార్థాలు అన్ని అమ్మవారికి నివేదన చేసి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళింది ఆ రోజు మొదలుకొని ఆమె ఎంతో నిష్టగా ప్రతి శుక్రవారం శ్రీ లక్ష్మీదేవిని పూజిస్తూ వ్రత నియమాలను కూడా తూచా తప్పకుండా ప్రార్థిస్తూ కాలాన్ని గడుపుతుంది ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక శుక్రవారం రాత్రి లక్ష్మీదేవి కలలో కనిపించింది ఓ అమ్మాయి ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటిని వదిలి వెళ్ళింది కళ్యాణికి మెలుకోవచ్చి చూడగా కలలో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితం తన పక్కనే పడిపోయి ఉంది ఆ అమ్మవారి దయకు మహత్యానికి ఆమె ఎంతగానో సంతోషించి ఆ చిరునామలో ఉన్న విధంగానే తన భర్తకు ఉత్తరం రాసింది అలా కళ్యాణి ఉత్తరం రాసిన కొద్ది కాలంలోనే శ్రీకరుడు వద్ద నుండి ఆమెకు ఉత్తరాలు వచ్చాయి ఉత్తరం రాగానే తన కష్టాలు తీరిపోయాయి అని కళ్యాణి ఎంతగానో ఆనందించింది ఇది ఇలా ఉండగా తన కోడలైన కళ్యాణికి ఎక్కడి నుండో డబ్బు వస్తుందన్న సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయాన్ని తన పెద్ద కోడలితో కూడగలు కలుపుకొని అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆరా తీయమని పంపించింది ఆ పెద్ద కోడలి పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి నీకు ఈ ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడగగా కళ్యాణి నిజం చెబుతుంది ఆ మయకురాలైన పిల్లలు తన తల్లి వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి వివరించి చెప్పారు పిల్లల్ని అల్లరి ఆనందాన్ని చూసిన తర్వాత కళ్యాణి కూడా తమకు కూడా పిల్లలు ఉంటే బాగుంటుంది అని అనుకుంటుంది ఒకరోజు గుడికి వెళ్ళి అమ్మవారు దర్శనం చేసుకొని నేను నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు నీ దయ వలన సుఖంగానే ఉన్నాను కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది కానీ నాకు పిల్లలు లేరు ఓ జగన్మాత నన్ను నా భర్త చెంతకు చేర్చు నా కాపురం నిలబెట్టు అని పరిపరి విధాలా ప్రార్థించింది భక్తురాలి ధర్మబద్ధమైన కోరికకు ఆ లక్ష్మీదేవి నెరవేర్చేందుకు ఒకరోజు రాత్రి శ్రీకరుడికి బ్రాహ్మణ ముత్తైదువ రూపంలో కలలో కనిపించి శ్రీకరుడా నీవు వివాహితవు నీకు యోగ్యురాలైన భార్య ఉంది విడిచి విడిచివచ్చావు నీవు ఆ విషయాన్ని మర్చిపోయావు ధనం సంపద ఒకటే జీవితంగా కాలాన్ని గడుపుతున్నావు అలాంటప్పుడు నీవు వివాహం ఎందుకు చేసుకున్నావు నీ భార్యకు మాత్రం నీతో కలిసి ఉండాలని నీతో కాపురం చేయాలని పిల్లలు ఉండాలని కోరిక ఉండదా కావున నీవు వెంటనే నీ స్వగ్రామానికి ప్రయాణమై వెళ్ళు ఆమెతో కూడి సుఖంగా సంసారం చేసుకో నేను చెప్పినట్లు చెయ్యి నా మాటను తృణీకరించిన నా ఆగ్రహానికి గురవుతావు సుమా అని శ్రీకరుడికి లక్ష్మీదేవి చెబుతుంది శ్రీకరుడు లిక్కిపడి నిద్ర లేవగానే కలలో కనిపించి ఇంది ఎవరో దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి తల్లి అన్నీ తెలిసిన అమ్మవు నీవే నా కష్టాలు మాత్రం నీకే తెలుసు వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బంది వలన ఎంతో కాలం కాలు కదపలేకపోయాను నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరుతాను భారం నీదే అమ్మా అని అన్నాడు అతన్ని విన్న ఆ తల్లి అతడిని కరుణించింది ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ ఇట్టే తొలగిపోయాయి రావలసిన సుమ్మంతా చేతికి వచ్చింది ఆ ధనాన్ని మొత్తం మూట కట్టుకొని అమ్మవారికి నమస్కరించుకొని తన భార్య వద్దకు ప్రయాణమయ్యాడు ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి అమ్మాయి నీ భర్త నీ కోసం బయలుదేరాడు సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు కట్టెలతో మూడు భాగాలు చేసి ఒకటి నది తీరంలో మరొకటి గుడి గుడిలో పెట్టు మూడవది నీ తలపై పెట్టుకో భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినపడేటట్లు నీ అత్తగారితో ఇలా చెప్పు నా పొట్టలో బాగా ఆకలిగా ఉంది నాకు చెంబుడు నీళ్లున్నా ఇవ్వు నా కట్టెల మొప్పు దింపు కానీ నా మెడభాగం నొప్పిగా ఉంది అని చెప్పి కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలో చెప్పి మాయమయ్యారు శ్రీకరుడు నది తీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది చలిలో భార్య గుర్తుకు వచ్చింది అంతలో అక్కడ కళ్యాణి వదిలిపెట్టిన కట్టెల మోపు కనపడింది శ్రీకరుడు మంట వేసి చలి కాసుకోవడం మొదలుపెట్టాడు అక్కడి నుంచి తన పట్టనానికి బయలుదేరాడు మార్గ మధ్యంలో అతడికి ఆకలి వేసింది దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి గుడి కనిపించింది అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన రెండవ కట్టెల మోపు కనిపించింది శ్రీకరుడు ఎంతగానో సంతోషించి ఆ కట్టెలతో వంట చేసుకొని భోజనం చేశాడు కొంతసేపు విశ్రాంతి తీసుకొని ఇంటికి బయలుదేరాడు శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెలను మోస్తూ వచ్చి అమ్మవారు చెప్పినట్టుగానే కేకలు పెట్టింది శ్రీకరుడు ఆమెను గుర్తించాడు ఆమె స్థితిని చూసి ఎంతగానో బాధపడ్డాడు ఆమె మాటలను బట్టి తన తల్లి అన్నలు వదినలు కలిసి ఆమెను ఎంత కష్టపెడుతున్నారో అతనికి అర్థమైంది ఆమెను దగ్గరగా తీసుకొని కన్నీళ్లు తుడిచి ఆమెను ఓదార్చాడు కళ్యాణిని బాధపెట్టిన ఆ ఇంట్లో ఉండటం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు అంతలో అమ్మవారు వ్రతానికి ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి అందువలన పాత గొడవలు మర్చిపోయి అత్తగారిని ఆరుగురు తోటి కోడల్ని కూడా ఉద్యాపనానికి రమ్మని పిలిచింది తోటి కోడళ్ళు అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కోపం తగ్గలేదు ఎలాగోలా ఆమెను కష్టపెట్టాలి అని అనుకున్నారు ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలి అని నిర్ణయించుకున్నారు అందుకోసం వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటల్లో కలిపారు అంతటితో కళ్యాణికి వ్రతభంగం అయింది నియమాలు విరుద్ధంగా ఎంత పులుపు తినడం వలన లక్ష్మీదేవి ఆగ్రహించింది ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అబండాలు పడ్డాయి రాజవటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకువెళ్లారు కళ్యాణి లక్ష్మీదేవి పాదాలపై పడి విలపించసాగింది తన భర్తను రక్షించమని ప్రార్థించింది ప్రేమ కరుణ ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది అందువలన శ్రీకరుడు బంధం విముక్తుడై ఇక ఇంటికి చేరాడు తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు ఒకసారి కళ్యాణిని అమ్మవారు పరీక్షించదలిచి పిచ్చి పిచ్చిబిచ్చగత్తెగా మారు వేషాన్ని ధరించి ఒక చేతిలో బెల్లం మరొక చేతిలో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ రావడం మొదలుపెట్టింది ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసులుతున్నాయి వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధిలోకి వచ్చింది వీధిలో పోయే పిల్లల్ని ఆడుకునే పిల్లల్ని ఆమెను చూసి రాక్షసి అని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వసాగారు పిల్లలు పిచ్చగత్త మీదకు వేసిన రాళ్ళు కాస్త కళ్యాణి వాళ్ళ బావలకు తోటి కోడళ్లకు తగలడం మొదలుపెట్టాయి దాంతో వాళ్ళు కంగారు పడి అమ్మో ఇది ఎవరో మాయలమారి లేకుంటే దాని మీద రాళ్ళు మన మీద ఎందుకు పడుతున్నాయి మనకెందుకు ఈ దెబ్బలు తగులుతున్నాయని ఆలోచించి భయంకరంగా వీరి తలుపులు గబగబా వెళ్ళి మూసారు అది గమనించిన లక్ష్మీదేవి ద్వారా ఒక్కసారి కన్నెర్ర చేసింది ఒక్కసారిగా ప్రళయ మారుతంగా మారి వచ్చిన గాలితో ఇంటికి తలుపులు పెంకులు తెరుచుకున్నాయి వీరు సరిగ్గా నిలబడలేక అటు ఇటూ తూలి పడిపోయారు ఆ దృశ్యమంతా చూసిన కళ్యాణికి వెంటనే అక్కడ బిచ్చగత్తి రూపంలో ఉన్న ఆవిడ ఎవరా అని పరీక్షించి చూసింది ఆమెయే లక్ష్మీదేవి అని అనిపించింది వెంటనే కళ్యాణి ఆమె కాళ్ళపై పడి జగన్మాత నువ్వు నా ఆరాధ్య దైవమైన లక్ష్మీదేవియే కథ అమాయకురాళ్ళైనా నా బంధువులను రక్షించు నా పరువును తల్లి అంటూ సవినయంగా ప్రార్థించడంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైంది ఇంత జరిగినా కూడా కళ్యాణి తోటి కోడళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు ఎలాగల శ్రీకరుడిని కళ్యాణిని సర్వనాశనం చెయ్యాలనే ఆలోచన మానుకోలేదు చివరికి ఒక రోజున పాలల్లో విషాన్ని కలిపి కళ్యాణికి ఇచ్చారు తోటి కోడలు ఇచ్చిన పాలను తాగుదామని అనుకుంది అంతలో అమ్మవారి దయ శ్రీకరుడు కళ్యాణ్ణి పిలిచాడు ఆమె ఆ పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఆకలిగా ఉంది అక్కడున్న పాలను గబగబ తాగేశాడు అతడు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడిచనిపోయాడు కుర్రవాడి అర్థనాదాలు విని అతని తల్లి అక్కడికి వచ్చింది కళ్యాణి పాలలో విషం కలిపి తన కొడుకు ఇచ్చి చంపేసింది అంటూ ఊరు వాడ వినబడేలా అరుస్తూ కొడుకు శివం మీద పడి ఏడవడం మొదలుపెట్టింది అది విని ప్రజలందరూ కళ్యాణ్ణి శ్రీకరుణ్ణి నానా మాటలు అన్నారు అనుకోకుండా మీద పడిన ఈ హత్యానారానికి అపనిందన్లకు ఆ బంధువులు ఎంతగానో పరితపించారు అయినా సరే అన్నింటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లిని స్మరించసాగారు భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారు మించిన వారు ఎవరూ లేరు కదా తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికించింది ఆ కుర్రవాడు నిద్రలేచి నట్టుగా లేచి కూర్చున్నాడు అంతా కలిసి కళ్యాణ్ణి శ్రీకరుణ్ణి తిట్టడం విన్న ఆ పిల్లవాడు అమ్మ పిన్ని బాబాయిని తిట్టకండి ఆకలిగా ఉంది అని నేనే ఆ పాలను స్వయంగా తాగాను అంతేకాని ఆ పాలు పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు దాంతో కళ్యాణి శ్రీకర్లు నిర్దోషులని తేలిపోయింది అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషాన్ని ఎవరు కలిపి ఉంటారు అని అనుమానం వచ్చింది దాంతో విషం కలిపిన తోటి కోడళ్ళు ఈ రహస్యం దాగదని తెలుసుకొని తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నారు అప్పుడు కళ్యాణి తన తోటి కోడళ్లను క్షమించింది నేను క్షమించినంత మాత్రాన ఏం లాభం అంతా అమ్మవారి లీలనే వెళ్ళి అమ్మవారిని క్షమాపణ వేడుకో అని చెప్పింది అందరూ కలిసి తల్లిని ప్రార్థించారు ఆ రోజు నుండి అందరూ కలిసి శుక్రవారం రోజున ఏడుగురు కోడళ్ళు కలిసి లక్ష్మీదేవి వ్రతం చేసుకున్నారు ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయ్యింది చక్కటి శుభముహూర్తంలో ఒక కుమారుడికి జన్మనిచ్చింది అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ లక్ష్మీదేవి పూజలు మానకుండా శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో ఉన్నారు చూశారు కదా ఈ కథ విన్నవారికి చదివిన వారికి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన సర్వ సౌఖ్యాలు కలుగుతాయి ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమ అని కామెంట్ చేసి చెప్పండి మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను